Welcome to T V triple nine news. Y S R Kadapa జిల్లా కమలాపురం నగర పంచాయతీలో ముగ్గురు యువకులకు కత్తిపోట్లు. బైక్పై వేగంగా వెళ్లొద్దు అని అక్సనగర్ యువకులు పది రోజుల క్రితం చెప్పినందుకు రంజాన్ పండుగ రోజున ఈ సంఘటన చోటు చేసుకుందని స్థానికులు తెలిపారు. కత్తిపోట్లకు గురైన యువకులు సల్మాన్, సోయల్, షభాష్ యువకులను కత్తితో పొడవడం అడ్డు వచ్చిన రియాజ్ను కూడా కత్తిపోట్లకు కావడం జరిగింది. సంఘటన స్థలానికి పోలీసులు చేరుకుని బాధితులను కమలాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించగా మెరుగైన వైద్యం కోసం కడప రిమ్స్కి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు పోలీసులు.
షాబాజ్, సోహెల్ నా తమ్ముడు.
అతని పేరు? ఇంకొక అతని పేరు?
పొడిచినోడి పేరు సల్మాన్.
గంజాయా?
గంజాయి అంతా గంజాయి గంజాయి.
వాడు గేట్ గేట్ కార్డు పొడుచుకున్నా?
వాడు ఆ, అవును ర్యాష్ డ్రైవింగ్ చేస్తానని తాగి మహిళ ఆ పిల్లలు ముందు మహిళలు ఉన్నారు సార్.
నీకేం సమస్య నీకు?
వాళ్ళు ర్యాష్గా పోతుంటాడు. వాడి దగ్గర బండి ఉంది హీరో హోండా. ర్యాష్గా పోతాడు కానీ తాగి ఉంటాడు. ర్యాష్గా పోతాడని చెప్పినాం, మెల్లగా పోయినా ఎలాంటివి. అప్పటి నుంచి పగబెట్టి మా మీద, మేము వస్తుంటే మా మీద పోవడము, కావాల్సిన గొడవ పెట్టుకోవడము, కావాల్సిన గెలుకోవడము. నువ్వు అడిగినాం, ఏమైనా ఎందుకు ఎంత గెలుకుంటా అంటే ఏం ఏం చేసుకుంటా చెప్పి ఉంటావు, నేను తాగి ఉండా, నేను గాంజా కొట్టి ఉండా, ఏం చేసుకుంటా అని.
వాని వాని వాడు ఏడుండేది ఇప్పుడు? ఏ ఏరియా?
ఇందిరమ్మ కాలనీ ప్రజెంట్ ఇప్పుడు కాల్ చేసి ఇందిరమ్మ కాలనీ చేరినారు సార్.
మీరు ఎవరుండరు?
మేము ఒకసారి
ఒకసారి
అయ్యా కొట్టినారు సార్ అది.
నీకు డాన్స్ చేయాలంటే.